కిరణ్ నా ప్రాణం వదిన, కిరణ్కి ఆస్తుంది అంతస్తుంది అని రేవతి చెప్తూ ఉంటుంది. ఆస్తి అంతస్తు ఉంటే సరిపోతుందా? వాడికి అమ్మా నాన్న ఉన్నారా? కులం గోత్రం ఉందా? కేర్ ఆఫ్ అడ్రస్సే లేదు. అలాంటి కిరణ్ని పెళ్లి చేసుకుంటే నువ్వు కూడా అనాథవవుతావు అని చెప్పి అర్చన చెప్పగానే, అవును, ఆ పెళ్లి జరిగిన తర్వాత నీకు మాకు ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అన్నయ్య మీరైనా చెప్పండి అని రేవతి అడుగుతూ ఉంటుంది. మేం చెప్పినా వాళ్ళు చెప్పినా అదే కదా రేవతి అని చెప్పి జనార్దన్ అంటాడు. సీతారాముల అండ ఉంది కదా, ఈ పెళ్లి జరుగుతుంది అనుకుంటున్నావేమో, ఎవరు అండగా ఉన్నా సరే ఈ పెళ్లి జరగనివ్వం అని గిరి చెప్పగానే ఇక రేవతి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రేవతి ఒంటరిగా గార్డెన్లో కూర్చుని మహాలక్ష్మి అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మమ్మల్ని కాదని ఆ కిరణ్ని పెళ్లి చేసుకున్న సమయంలోనే నీకు మాకు ఎటువంటి సంబంధం ఉండదు అని మహాలక్ష్మి అన్న మాటలను గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటే అప్పుడే రామ్ సీత రేవతి దగ్గరకు వచ్చి, ఏంటి పిన్ని ఒంటరిగా కూర్చున్నావు అని అడుగుతూ ఉంటే రేవతి కంటతడి పెట్టుకుని సీతని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది అత్తయ్య, ఎందుకు ఏడుస్తున్నావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. కిరణ్తో పెళ్లి జరిపించమని అన్నయ్య వదినలు పదే పదే అంటున్నారు. వాళ్ళు అనుకున్న విధంగా ఈ పెళ్లి జరగకపోతే నాకు చావే దిక్కు అని రేవతి ఏడుస్తూ ఉంటుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ పెళ్లి జరిపిస్తామని నేను సీత నీకు మాటిచ్చాం కదా అత్తయ్య అని చెప్పి రామ్ అంటాడు. పెద్దవాళ్లను కాదని మీరు మాత్రం ఏం చేస్తారు రామ్ అని రేవతి అడుగుతూ ఉంటుంది. అదే పెద్దవాళ్లను కాదని వీళ్ళిద్దరూ నీ నిశ్చితార్థం చేశారు, ఇప్పుడు నీ పెళ్లి చేయలేరా రేవతి అని విద్యాదేవి అంటూ ఉంటుంది. నాలుగు గోడల మధ్య జరిగే నిశ్చితార్థం వేరు, 10 మందిలో జరిగే పెళ్లి వేరు టీచర్ అని రేవతి చెప్తూ ఉంటుంది. నిశ్చితార్థం అంటేనే సగం పెళ్లి అయిపోయినట్టు పిన్ని, ఆల్రెడీ మీరు కిరణ్ గారు భార్య అయిపోయారు అని సీత అంటూ ఉంటుంది. మీ ఇద్దరిని ఎవరు విడదీయరు అత్తయ్య అని రామ్ అంటాడు. ఈ పెళ్లి ఎక్కడ ఆగుతుందో అని చెప్పి రేవతి పొద్దున్నుంచి అన్నం కూడా తినలేదు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు అని చెప్పి విద్యాదేవి అన్నం పెట్టుకుని వస్తుంది. ఏంటి పిన్ని, సమస్య ఏదైనా వస్తే పోరాడాలి కానీ అన్నం తినకపోతే నీళ్లు తాగకపోతే సమస్య తీరిపోతుందా ఏంటి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అత్తయ్య మీ పెళ్ళి మేమే దగ్గరుండి జరిపిస్తాం, మమ్మల్ని కాదని నాన్న పిన్ని ఈ పెళ్ళి ఆఫ్ చేయరు అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి పిన్ని, నీ పెళ్లి చేసే బాధ్యత మాదని చెప్తున్నాము, నాపై నమ్మకం లేదా పిన్ని అని సీత అంటూ ఉంటుంది. అప్పుడే కిరణ్ రేవతి దగ్గరకు వస్తూ, నీపైన నమ్మకంతోనే మా ప్రేమను పెళ్లి వరకు తీసుకొచ్చాం సీత అని కిరణ్ అంటూ ఉంటాడు. నువ్వు రామ్ టీచర్ గారు మీరంతా తోడుగా ఉండగా మా పెళ్లి ఎవరాపుతారు సీత అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. అలా చెప్పండి రేవతి పిన్ని, మార్నింగ్ నుంచి అన్నం తినలేదు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు అని చెప్పి సీత అంటుంది. అప్పుడే అర్చన ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వస్తుంది.
రామ్, సీత, విద్యాదేవి, కిరణ్, రేవతి అందరూ కలిసి మీటింగ్ వేశారు. అంటే ఏదో పెద్ద ప్లానే వేస్తున్నారు. ఈ విషయం వెంటనే మహాకి చెప్పాలి అని చెప్పి అర్చన పరిగెడుతూ ఉంటుంది. పిన్ని, మీ అన్నయ్య వదినల చేతుల మీద మీ పెళ్లి జరగాలి అంతే కదా, ఆఖరి నిమిషం వరకు పెళ్లికి వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము, వాళ్ళు రాలేదనుకో రిజిస్టర్ మ్యారేజ్ చేస్తాము అని సీత చెప్తూ ఉంటుంది. రిజిస్టర్ మ్యారేజా అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు వస్తే మండపంలోనే పెళ్లి, వాళ్ళు రాకపోతే రిజిస్టర్ మ్యారేజ్ అని విద్యాదేవి చెప్పడంతో సరే మరి అని చెప్పి రేవతి అంటుంది. ఇక మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన గుమ్మం దగ్గర నిల్చుని సీత, రామ్, రేవతి, కిరణ్ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఏముంది, ఏదో గూడు పుటాని చేస్తున్నట్టున్నారు, ఎలాగైనా సరే ఈ పెళ్లి జరిపించాలని ప్లాన్లు చేస్తున్నట్టున్నారు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈ పెళ్లి జరగదు అని మహాలక్ష్మి అంటుంది. ఒకవేళ రేవతి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటుందేమో అని అర్చన అంటూ ఉంటే రేవతి అలా చేయదు, అలా చేసేదైతే మన చేతుల మీద పెళ్లి జరగాలని మనల్ని ఎందుకు ఇంతలా బ్రతిమలాడుతుంది అని జనార్దన్ గిరి అంటారు. అన్నయ్య వదిలిన చేతుల మీదుగా నా పెళ్లి జరిగితే నేను తృప్తిగా ఉంటాను, లేకపోతే నేను ఇన్ని రోజులు వెయిట్ చేసినా ఉపయోగం లేనట్టే కదా సీత అని చెప్పి రేవతి ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళు రావాలని మనం కోరుకుంటున్నాం రేవతి, వాళ్ళు రాకూడదని అనుకుంటే మనమేం చేస్తాం అని చెప్పి కిరణ్ అంటాడు. నాకు అమ్మా నాన్నలైనా అన్న వదినలైనా వాళ్ళే కిరణ్ అని రేవతి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని, మీ అన్న వదిన చేతుల మీదే మీ పెళ్లి జరిపిస్తాం అని సీత అంటూ ఉంటుంది. ఒకవేళ అది కుదరలేదనుకో తప్పకుండా వాళ్ళని రిజిస్టర్ మ్యారేజ్కి ఒప్పించి అందరి సమక్షంలో రిజిస్టర్ మ్యారేజ్ చేస్తాం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నాకు తెలిసి వాళ్ళు ఖచ్చితంగా రిజిస్టర్ మ్యారేజ్కి ప్లాన్ చేస్తున్నారు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. రిజిస్టర్ మ్యారేజ్ అయితే మనం ఆపలేమా గిరి అని జనార్దన్ అంటూ ఉంటే రిజిస్టర్ మ్యారేజ్ అయినా మండపంలో పెళ్ళైనా దండలు మార్చుకునే పెళ్ళైనా ఏదైనా సరే మనం ఆప్ చేస్తాం అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మండపం పెళ్ళికి అరేంజ్మెంట్ ఎక్కువ కదా, అందుకే రిజిస్టర్ మ్యారేజ్కి వెళ్దాం అనుకున్నట్టున్నారు అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. వాళ్ళు ఈ పెళ్లి ఆపకుండా ఉండాలంటే సీత వాళ్ళ నాన్న పోలీసే కదా, ఆయన వస్తే కాస్త సపోర్ట్గా ఉంటారు అని విద్యాదేవి అంటూ ఉంటుంది. నిన్ననే వాళ్ళకి ఇన్విటేషన్ పంపించాము టీచర్, వాళ్ళు తప్పకుండా వస్తా అన్నారని కిరణ్ అనగానే సరే వాళ్ళను నేను ఫాలో అప్ చేస్తాను సీత, రామ్ మీరు రేవతి కిరణ్ల పెళ్లి అందరి సమక్షంలో జరిగేలా మీరే చూడాలి అని విద్యాదేవి అంటుంది. ఏ కాబోయే పెళ్లి కూతురా ఇప్పుడైనా సంతోషమేనా అని విద్యాదేవి అడుగుతూ ఉంటే నీ మూడ్ మారాలంటే అలా బయటికి వెళ్ళొద్దాం పద రేవతి అని కిరణ్ అనగానే ఇప్పుడా అని చెప్పి రేవతి అడుగుతుంటుంది. ఏం పర్వాలేదు పిన్ని వెళ్ళరండి అని సీత అంటూ ఉంటుంది. మీరు కూడా రండి అని చెప్పి కిరణ్ అంటాడు. మీరు కాబోయే జంట, మీరిద్దరూ సరదాగా టైం స్పెండ్ చేసి డిన్నర్ చేసి రండి అని రామ్ చెప్పడంతో రేవతిని తీసుకుని కిరణ్ వెళ్తాడు.
మహా, ఏంటి కిరణ్ రేవతి ఈ టైంలో ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, మనం అనుకున్నట్టు వాళ్ళిద్దరూ పారిపోతున్నారా ఏంటి, ఏదో ఒకటి చెయ్యి మహా అని జనార్దన్ అంటూ ఉంటాడు. అవును వదిన, వాళ్ళు పారిపోవటానికి ప్లాన్ చేసినట్టున్నారు అని చెప్పి గిరి అంటాడు. పరిస్థితి ఎప్పుడు కూడా మన చేయి దాటిపోదు, మీరు కంగారు పడకండి, నేను హ్యాండిల్ చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. సీత కాఫీ తీసుకుని రేవతి రూమ్కి వెళ్తుంది. రేవతి కనిపించకపోవడంతో పిన్ని పిన్ని అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. రేవతి ఫోన్ కనిపిస్తుంది. పిన్నేమో పలకట్లేదు, ఫోన్ ఏమో ఇక్కడే ఉంది, కింద ఏమైనా ఉందేమో అని సీత మనసులో అనుకుంటుంది. మామా మామా పిన్నినేమైనా చూసావా అని చెప్పి సీత అడుగుతుంది. నాకు కనిపించలేదు సీత, కింద ఏమైనా ఉందేమో చూద్దాం పదా అని రామ్ సీత ఇద్దరు కూడా రేవతి పిన్ని రేవతి పిన్ని అని చెప్పి వెతుక్కుంటూ కిందకి వెళ్తారు. రేవతి కనిపించకపోయేసరికి పిన్ని ఏమైనా గార్డెన్లో ఉందేమో అని సీత అంటూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి చూసొస్తానని రామ్ గార్డెన్ అంతా కూడా వెతికి లోపలికి వచ్చి రేవతి అత్తయ్య గార్డెన్లో కూడా లేదు సీత అని చెప్పి రామ్ అంటాడు. ఏమైంది రామ్ అని చెప్పి విద్యాదేవి వచ్చి అడుగుతూ ఉంటుంది. రేవతి పిన్ని కనిపించట్లేదు అని చెప్పి సీత అనడంతో కనిపించకపోవడం ఏంటి, రూమ్లో ఉందేమో అని విద్యాదేవి అనడంతో రూమ్ అంతా వెతికాం, గార్డెన్ కూడా వెతికాం, ఎక్కడా కనిపించలేదు టీచర్ అని చెప్పి సీత అంటుంది. రాత్రి డిన్నర్కి వెళ్ళి రేవతి వచ్చిందా చూసారా అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. మేము భోజనం చేసి పడుకున్నాం టీచర్ అని చెప్పి రామ్ అంటాడు. అయితే కిరణ్కే తెలుసు రాత్రి రేవతి ఇంటికి వచ్చిందో లేదో అని చెప్పి విద్యాదేవి చెప్పడంతో ఇప్పుడే కిరణ్ గారికి ఫోన్ చేస్తాను అని చెప్పి రామ్ అంటాడు. ఇక రామ్ కిరణ్కి ఫోన్ చేస్తాడు. చెప్పు రామ్ అని కిరణ్ అనడంతో రేవతి అత్తయ్య మీ దగ్గర ఉందా అని రామ్ అడుగుతూ ఉంటాడు. రేవతి నా దగ్గర ఉండటం ఏంటి, రాత్రి డిన్నర్ అయిపోగానే మీ ఇంటి దగ్గర డ్రాప్ చేశాను కదా అని కిరణ్ అంటాడు. నువ్వు ఎక్కడున్నావు రామ్, ఇంట్లో లేవా, రేవతి కనిపించలేదా అని చెప్పి కిరణ్ అడుగుతూ ఉంటాడు. ఇంట్లోనే ఉన్నాను అని చెప్పి రామ్ చెప్పడంతో మరి రేవతి గురించి నాకు ఫోన్ చేసాం ఏంటి రామ్ అని చెప్పి కిరణ్ అడుగుతూ ఉంటాడు. మీరేం కంగారు పడకండి, రేవతి పిన్ని ఇంట్లో కనిపించలేదు, అందుకే రాత్రి డిన్నర్ నుంచి ఇంటికి వచ్చారా లేదా అని ఫోన్ చేశాము అని చెప్పి సీత అంటుంది. రేపు పెళ్లి పెట్టుకుని రేవతి ఎక్కడికి వెళ్ళుంటుంది అని కిరణ్ అడుగుతూ ఉంటే రేపే పెళ్లి కదా, గుడికి వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకోవడము లేకపోతే పెళ్ళని పక్కింటి వాళ్ళకి చెప్పడము వెళ్ళుంటుంది అని చెప్పి సీత అంటుంది. సరే సీత, రేవతి రాగానే నాకు ఒక ఫోన్ చేయండి అని చెప్పి కిరణ్ అంటాడు. రేవతి పిన్ని ఎక్కడికి వెళ్ళుంటుంది అని సీత అంటూ ఉంటే నిజంగానే గుడికి వెళ్ళిందేమో లేకపోతే పక్కింటికి వెళ్ళిందో, నేను వెళ్ళి చూసొస్తానని విద్యాదేవి అంటుంది. మామ నాకు కంగారుగా ఉంది, పిన్ని ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పి సీత అంటూ ఉంటే మరొకసారి ఇల్లంతా సరిగ్గా వెతుకుదాం పద సీత అని చెప్పి రామ్ అంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళు డిస్కషన్ పెడతారు. రేపే పెళ్లి, ఏదో ఒకటి ఈ రోజు చేయాలి మహా అని చెప్పి అర్చన అంటుంది. అయితే ఇప్పుడే రేవతిని పిలిచి రేవతితో మాట్లాడదాం, అప్పుడు ఏదో ఒక నిర్ణయం తీసుకుందాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇప్పటికీ రేవతికి చాలాసార్లు చెప్పాం కదా మహా, రేవతి మన మాట వినట్లేదు కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. అప్పుడే రామ్ సీత రేవతిని వెతికి కిందకి వస్తూ ఉంటే ముందు వీళ్ళకి చెప్పి చూద్దాం, వీళ్ళు కామైతే రేవతి మన మాట వింటుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆ మాట విన్న రామ్ ఏంటి పిన్ని అని చెప్పి అడుగుతుంటాడు. ఈ మధ్య రేవతి మా మాట వినకుండా మీరే చేస్తున్నారు రామ్ అని చెప్పి జనార్దన్ అంటాడు. అదేంటి డాడ్ అలా అన్నారు అని రామ్ అడగగానే, చిన్నప్పటి నుంచి రేవతి మాకు చెప్పకుండా ఏ పని చేసేది కాదు, అలాంటిది ఇప్పుడు మేము ఏం చెప్పినా కూడా వినట్లేదు అని జనార్దన్ అనగానే, అంతా ఈ సీత వచ్చాకే అన్నయ్య రామ్ మన మాట వినట్లేదు, రేవతి మన మాట వినట్లేదు అని చెప్పి గిరి అంటాడు. మధ్యలో సీతను ఎందుకు బాబాయ్ అంటున్నారు, సీత మా మంచికే కదా చెప్తుంది అని రామ్ అంటాడు. అంటే మేము నీకు మంచి చెప్పట్లేదా, ఇప్పటి వరకు మా మాటలే విన్నావు కదా రామ్ అని చెప్పి అర్చన అంటుంది. మంచి ఎవరి వైపు ఉంటే మామ అటువైపు ఉంటారు అని చెప్పి సీత అంటుంది. అంటే ఏంటి, మమ్మల్ని కాదని రేవతి పెళ్లి చేస్తామంటున్నారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, మేము మొదటి నుంచి అదే చెప్తున్నాం కదా పిన్ని అని రామ్ అంటాడు. 6 100 అయినా 100 150 అయినా ఈ పెళ్లి జరుగుతుంది, జరిపి తీరుస్తాం అని చెప్పి సీత అనడంతో, నువ్వు చేసేది నువ్వు చేయి, మేము చేసేది మేము చేస్తాం, అర్చన వెళ్ళి రేవతిని పిలుచుకురా అని చెప్పి మహాలక్ష్మి అనడంతో రేవతి పిన్ని ఇంట్లో లేదని సీత అంటుంది. రేవతి ఇంట్లో లేదా, ఎక్కడికి వెళ్ళింది అని మహాలక్ష్మి అడుగుతుంటే, రాత్రి డిన్నర్కి వెళ్ళారు, కిరణ్ గారికి ఫోన్ చేస్తే ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా అంటున్నారు, పిన్ని ఇంట్లో లేదు అని సీత అంటుంది. ఇంటి దగ్గర డ్రాప్ చేస్తే రేవతి ఇంట్లోనే ఉంటుంది కదా, ఎక్కడికి వెళ్తుంది, ఇదంతా ఆ కిరణ్ కిడ్నాప్ చేసి నాటకం ఆడుతున్నట్టున్నారు, జన కనిపించకుండా పోయింది మీ చెల్లెలు, మీరేంటి అలా సైలెంట్గా ఉన్నారు అని మహాలక్ష్మి అనడంతో, అవునన్నయ్య రేవతిని ఆ కిరణ్ గాడే కిడ్నాప్ చేసుంటాడని గిరి చెప్పడంతో, రేవతి పిన్నిని కిరణ్ గారు మీకంటే కూడా బాగా చూసుకుంటారు అని చెప్పి సీత అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.